వాళ్ళు వేసుకుంటారులే, అటువైపు పెట్టాల్సిందే నువ్వు. గాలి లేకుండా ఏం చేస్తావు నువ్వు?
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరులో ప్రముఖ వైద్యులు డాక్టర్ పోకల రవి గారి ఆధ్వర్యంలో 45వ డివిజన్లో వైద్య శిబిరం, మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. రవన్న దాదాపుగా ఒక 6 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. పోకల రవి గారు అన్నిటికంటే గొప్పదానం విద్యాదానం. ఎంతోమంది పిల్లలకి ప్రతి సంవత్సరం చదువు కోసం స్కాలర్షిప్లు అందిస్తూ ముందుంటున్నారు. అక్కడితో ఆగకపోక ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తాను ఏ స్థానంలో హాస్పిటల్ ఉందో ఆ స్థానంలో చుట్టుపక్కల ప్రజలకి ఉచితంగా వైద్యం అందించాలని, పేదలకి సేవలు అందించాలని, ఉచితంగా మందులు పంపించాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఇవి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న ప్రముఖ డాక్టర్లందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ఉదయం లేచిన కాడి నుంచి మీకు అరగంట కూడా, 5 నిమిషాలు కూడా తీరిక లేకుండా పేషెంట్స్ వస్తూనే ఉంటారు. పేదల గురించి ఆలోచించి పేదలకు ఉచితంగా వైద్యం అందించాలి అని చెప్పి ముందుకు రావడం నిజంగా గొప్పతనం. పోకల రవన్న గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. కరోనా సమయంలో ఎంతోమంది డాక్టర్లు ఆ వ్యాధికి భయపడి ఇళ్లలోనే కూర్చున్న పరిస్థితుల్లో నాకు తెలిసి వేలాది మంది పైగా సేవలను అందించారు, వైద్య సేవలను అందించినారు. ఎటువంటి కండిషన్లో ఉన్నా కూడా కోవిడ్ టైంలో వాళ్ళందరికీ చేరదీసి వైద్యం ఇచ్చి ఆయన చేతుల మీదుగా ఎంతోమందికి ప్రాణభిక్ష పెట్టాడని చెప్పడంలో తప్పులేదు. ఒకచోట ఆగిపోకుండా తన సేవలు ముందుకు లాగించాలని, నెల్లూరు జిల్లా ప్రజలకు ఆయన సేవలు అందించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీరిని స్ఫూర్తిగా తీసుకొని మన జీవితంలో ఆర్థిక లాభమే కాకుండా పేదలకు కూడా సేవ చేసే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. Thank you.
Doctor Konantam Bhaskar గారు, ఎముకల doctor, orthopaedic surgeon, doctor Lavanya Reddy గారు గైనకాలజిస్ట్, డాక్టర్ సునీల్ కుమార్ గారు జనరల్ ఫిజిషియన్, నేను పల్మనాలజిస్ట్ డాక్టర్ పోకల రవి. ప్రధానమైన వైద్యులు, ముఖ్యమైన వైద్యులు, బిజీ ప్రాక్టీస్ ఉన్నా కూడా సండే వాళ్ళ పర్సనల్ లైఫ్ను కూడా వదిలిపెట్టి ఈ ప్రజలకి అందుబాటులోకి వచ్చి ఈ వైద్య సేవలు అందించేందుకు ముందుకు వచ్చిన నా తోటి వైద్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ఇక్కడ స్థానిక ప్రజలు, నాయకులు వీళ్ళందరూ కూడా చాలా సహకరించి ఈ కార్యక్రమం దిగ్విజయమయ్యేదానికి తోడ్పడినందుకు వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.